లోని మదనపల్లె పట్టణంలో ఈ యొక్క పుంగనూరు బైపాస్ లో కృష్ణదేవరాయల విగ్రహం ఎక్కడుందో అక్కడ ఆ కూడల్లో మేము ఈరోజు మన మునిరత్నం సార్ గారు, అదేవిధంగా ఆంజనేయులన్న గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మదనపల్లెలో వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ యొక్క వేడుక జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం కేవలం ఆయనకు ఒక జయంతికి నివాళులు అర్పించి వెళ్ళిపోవడం కాదు. ఇలాంటి నాయకుడు ఆ రోజుల్లో ఎంత బలంగా నిలబడ్డారు కులం తరఫున, ఎలాంటి పోరాటాలు చేశాడు, తన ప్రాణం పోతున్నా కూడా కులమే నాకు ముఖ్యం, కులం కోసం ఉండనని పది మందికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి వంగవీటి మోహన రంగా గారు. అలాంటి నాయకులను ఈ ఈ తరాలకి, రాబోయే తరాలకి వాళ్ళు మర్చిపోకుండా వాళ్ళ యొక్క ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు, ఈ వర్ధంతులు కానీ జయంతులు కానీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు మనం ముందు మన ముందు వంగవీటి మోహన్ రంగ గారు లేకపోయినా ఈ ఈనాటి కాలానికి సరిపోయిన ఒక మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎన్ని సంవత్సరాలుగా, దాదాపు పదకొండు సంవత్సరాలుగా ఆయన ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా, ఎంత అణగదొక్కాలని ప్రయత్నం చేసినా కూడా, ముఖ్యంగా వైసీపీ పాలనలో చేయని, ఆయన మీద చేయని దాడులు లేవు, ఆయన మీద కట్టిన కక్ష కంటే వేరే లేదు. అయినప్పటికీ కూడా తన మనసులో ఒక సంకల్పం చేసుకొని ప్రజలకు చేయాలి, నా ప్రాణం నన్ను మోసదానికి నలుగురుంటే చాలు, నా కట్టె కాలే వరకు నేను ప్రజల కోసం అంకితం అయిపోదని చెప్పిన మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన అనుకున్నదే సాధించారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక డిప్యూటీ సీఎం అంటేనే పదవికి వన్న తెచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్ లో కూడా బలిజలు పెద్దన్న పాత్ర పోషించి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ శాతం మన కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి, సీట్లు రావడానికి పాటుపడ్డారు. సో ఇలాగే బలిజలు ఐక్యతలో ఉన్నారనేది ఈ యొక్క ఎలక్షన్లే ప్రత్యేక నిదర్శనం. ఇలాగే రాబోయే కాలంలో బలిజలందరూ ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క బలిజలకు ఎక్కువ అవకాశాలు రాజకీయంగా చేసుకోండి. త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ ఎక్కువ స్థానాల్లో నిలబడి మన బలిజలు మీరు పెద్దన్న పాత్ర పోషించి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మిగతా కులాలను కూడా కలుపుకొని అన్ని కులాలకు న్యాయం చేసేట్టుగా పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ రోజు వంగవీటి రంగా గారి జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం.